ఏలేశ్వరం పట్టణంలో శ్రీ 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 విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను మార్కెట్లో ఉన్న వీర బ్రహ్మేంద్ర స్వామి వారి ఆలయంలో స్వామివారి జయంతి వేడుకలను బుధవారం ఏలేశ్వరం పట్టణ మండల వ్యాప్తంగా అన్ని గ్రామాల అయో శిల్పకారులు, దారు శిల్పకారులు, త్వష్ట శిల్పకారులు, శిల్పకారులు, స్వర్ణ శిల్పకారులు అందరూ కలిసి ఘనంగా నిర్వహించారు. అనంతరం విశ్వకర్మ భగవాన్ స్వామి రథాన్ని పురవీధుల గుండా ఊరేగింపుగా బయలుదేరి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఉన్న Shri Kamakshi carpenter association union కార్యాలయం వద్ద ఊరేగింపు ముగించారు. యూనియన్ కార్యాలయం వద్ద భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం సంఘ సభ్యులు మీడియాతో మాట్లాడుతూ శ్రీ విరాట్ విశ్వకర్మ భగవాన్ జయంతి వేడుకలను విశ్వ బ్రాహ్మణులంతా కలిసి ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందని, వీర బ్రహ్మేంద్ర స్వామి వారు సృష్టికర్త అని ఆయన కాలజ్ఞానంలో చెప్పినది తూచా తప్పకుండా జరుగుతున్నాయని వారు అన్నారు. అంతేకాకుండా ఐదు రకాల శిల్పకారులకు చెందిన ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా ఉండాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తున్న సబ్సిడీ పథకాలను ప్రతి ఒక్కరికి అందేలా యూనియన్ కార్యవర్గ సభ్యులు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు, శ్రీ విశ్వకర్మ భగవాన్ భక్తులు పాల్గొన్నారు.
విశ్వబ్రాహ్మణ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతి మహోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. విశ్వకర్మ అంటే విశ్వం సృష్టించింది విశ్వకర్మే. విశ్వం లేదు జనం విశ్వం విశ్వకర్మ లేని విశ్వంపు లేదయ్యా అని చెప్పేసి మన శాస్త్రం ఏనాడో ఉంది. దాన్ని పురస్కరించుకుని ఇప్పుడిప్పుడే విశ్వకర్మ అంటే ఏంటో ప్రజలకి, జనాలకి, ఇప్పుడున్న సమాజానికి అందరూ కూడా గుర్తించి దీనికి ముందుకు రావడం జరుగుతుంది. దీన్ని ఇంకా వచ్చి ప్రతి సంవత్సరం పురోగతి పొంది ఎదురుకు రావాలని చెప్పేసి మనం విశ్వకర్మ జయంతి ప్రతి సెప్టెంబర్ పదిహేడు ఘనంగా నిచ్చుకోవాలని చెప్పేసి పట్టణం అంతా ఊరేగింపుగా రథంతో వచ్చి ఈ స్వామివారిని చక్కగా ఊరేగించుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా దిన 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 అభివృద్ధి చెంది ఎదురుకు రావాలని చెప్పేసి విశ్వకర్మను కోరుకుంటూ ఈ ఈ ఏలేశ్వరం నగర పంచాయతీ తరపున, విశ్వప్రాంగణం తరపున ఈ విశ్వకర్మ జరిపినందుకు చాలా కృతజ్ఞత భావం తెలుపుకుంటున్నాం.
మన విశ్వకర్మలు వృత్తిరీత్యా చాలా వెనకబడి ఉన్నారు. వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలు లేవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ విశ్వకర్మ పట్ల, విశ్వకర్మ అంటే మీకు ముఖ్యంగా.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా ఈరోజు వర్తక సంఘస్థులు, స్వర్ణకారస్తులు, ఇవాళ మొత్తం అందరూ బ్రహ్మంగారి గుడి దగ్గర పూజా కార్యక్రమాలు జరుపుకుని కార్పొరేటర్స్ అందరూ, సోదరులు అందరూ కూడా ఇవాళ షాపులు కట్టేసి ఇవాళ మన బ్రహ్మంగారి గుడి దగ్గర పూజా కార్యక్రమాల్లో పాల్గొని ఇవాళ అంగరంగ వైభవంగా ఇవాళ భారీ ఊరేగింపు చేస్తున్నారు. వీరందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఇంకా ముందు ముందు కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమం చేసే వాళ్ళు ఎదురుండాలా?
మరి
దయచేసి ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన పెద్దలు, పిల్లలు, మన విశ్వకర్మ జయంతి సందర్భంగా వాళ్ళకి మనస్ఫూర్తిగా అభివందనాలు చెప్తూ ఈ కార్యక్రమాన్ని మాట్లాడాల్సిన మేము నాకు అవకాశం ఇచ్చారు. అయితే విశ్వకర్మ అంటే ఈ విశ్వానికి పంచమ జాతులు అన్ని పంచజాతులు అన్నీ కూడా ఒక కార్యక్రమం మీద ముందుకు వెళ్తూ ఆ రోజుల్లో ఎంతో ఘనంగా అభివృద్ధి చేసుకుంటూ పోయే రోజులు ఆ రోజులు. అయితే దాన్ని క్రమేపీ ఈ యొక్క వనరులు అనేకమైనటువంటి వనరులు వచ్చేసేసి మన పనులు ఈ పంచమ జాతులు ఈ ఐదు కులాల తాలూకు చేసే పనులు ఎంత వెనక్కి వెళ్ళిపోయాయంటే ఒకసారి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాల్సింది కోరుతున్నాను నేను.
వదిలే కింద.
అయితే ఈవేళ వెనక పోయాయి అంటే దాని పరిస్థితులు కూడా మనం గమనించుకోవాలా. దాన్ని పోనీ ఏదో రూట్గా ఒక మార్చి ఏదైనా చేయాలి అనుకుంటే అవకాశం లేదు. అటువంటి అవకాశాన్ని నాయకులు కూడా ఏదో చెప్తున్నారు మీటింగ్లోని, కానీ దాన్ని అమలు పెట్టే విధంగా వాళ్ళు కూడా తీసుకుంటం లేదు. ఇస్తున్నారు మాట, ఏదో చేస్తాం మీకు, ఏదో చెందుతాం కానీ అంటున్నారు, కానీ అవి అమలు జరగడం లేదు. దానికి మన పిల్లలు కూడా మనవాళ్ళు కూడా అంతా మీటింగ్ వెళ్తున్నారు, వాళ్ళతో ఏదో చెప్తున్నారు. వాళ్ళు అనకూడదు, ఏదో దాంట్లకి ఏదో మైక్లో నాలుగు మాటలు ప్రగల్భాలు పలకడం వరకే సరిపోతుందే తప్ప దీన్ని ఆచరణలో పెట్టాలి అంటే దీని యొక్క కొత్త విధానాన్ని ఏంటి అని చెప్పేసి మనం అంతా ఎంతో ఆలోచించవలసిన విషయం ఉన్నది. అలాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా విచ్చేసేసి మన పండూరు కాశీ గారు ఎంతో గొప్పగా ఈ యొక్క రథానికి, ఈ యొక్క తోడ్పాటికి ముందుండి ఈ కార్యక్రమం మనం చేయాలి, మనం ఎంతో భవిష్యత్తు ఉన్నది మనకి, ఈ ప్రతి పండూరు కాశీ గారికి ప్రతి భవిష్యత్తు ఉన్నది. ధన్యవాదాలు మా అసోసియేషన్ తరఫున. ఇవి ఇది వరకు ఏంటి అంటే వాళ్ళకు వాళ్ళే మాకు మేమే అన్న భావన భావన కాకుండా ఒక ఐక్యతగా, ఎందుకోసమంటే ఎవడన్నా ఎన్నో వృత్తులు చేసుకోవచ్చు, కానీ మనం ఒకటే కులం, మనం మన కులం ఒకటే కులం కాబట్టి ఈవేళ ఈ కులాల్లో ఉన్న వాళ్ళు ఎన్నో పనులు చేసుకోవచ్చు, ఎన్నో రకాలుగా తిరగచ్చు.
బాబా అనే పోయి పైకి ఎదరా, బలం లేనట్టు పట్టుకున్నావు.
అయితే ఐక్యతగా ఉండి ఇలాగ ఈ కార్యక్రమం చేయడం అన్నది మహాభాగ్యంగా నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను.